అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ యాభై నాలుగవ జన్మదిన సందర్భంగా గుత్తిపట్టణంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా ఆంజనేయ స్వామి దేవాలయం నందు ప్రత్యేక పూజ కార్యక్రమం నిర్వహించి పవన్ కళ్యాణ్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖసంతోషాలతో జీవించాలని, జీవితంలో మరింత ఉన్నతమైన స్థాయికి ఎదగాలని మనసారా భగవంతుని ప్రార్థించారు. అనంతరం జనసేన పార్టీ నాయకులు జనసేన పార్టీ జెండాను రాయల సర్కిల్ నందు ఆవిష్కరణ చేశారు. జనసేన పార్టీ ఆదేశాల మేరకు స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ నందు డాక్టర్ ఎల్లప్ప మరివాళ్ల మిత్రబృందంతో కలిసి రోగులను పరామర్శించి పాలు, బెడ్లు, పండ్లు పంపిణీ చేశారు. అనంతరం అనాథ శరణాలయం నందు కొత్తూరులో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. జీవితంలో పవన్ కళ్యాణ్ పేరుమీద మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా వేడుకోవడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీవాసగిరి మణికంఠ విచ్చేసి ఉన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు చిన్న వెంకటేశులు, పట్టణ అధ్యక్షులు పాటిలు సురేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి బోయగడ్డ బ్రహ్మయ్య, మండల ప్రధాన కార్యదర్శి విద్య ఓబులేసు, చిరంజీవ యువత అశ్వనాగప్ప, మహిళా నాయకురాలు హేమలత, అఖండో, భాష, రంగా, వంశీ, రాము రాయల్, ఆముదాల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మా నాయకుడు సేవా స్ఫూర్తి గురించి ఇక్కడ ఖచ్చితంగా అంటే కొనియాడాల్సిందే. అన్నం పెట్టే రైతన్న బాధపడుతుంటే కౌలు రైతు భరోసా యాత్ర నిర్వహించి తన సొంత డబ్బుల్ని సుమారుగా అంటే ముప్పై కోట్లు ఇచ్చినటువంటి అపర భగీరథుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అలాగే భవన నిర్మాణ కార్మికులు ఇసుక కొరతతో గత ప్రభుత్వంలో ఇబ్బంది పడుతుంటే వాళ్ళందరికీ ఆపన్నహస్తంగా అన్నపూర్ణేశ్వరి శ్రీ డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించినటువంటి మహోన్నతమైన వ్యక్తి. మరీ మరీ ముఖ్యంగా మా లాంటి యువతకి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి, ధైర్యం ఎనలేనిది. ఈరోజు యువతని పక్కదారి పడే టైంలో మాలో అద్భుతమైనటువంటి నాయకత్వాన్ని పెంపొందించినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భారతదేశంలోనే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అలాంటి నాయకుడు ఇలాంటి జన్మదినాలు ఎన్నో కూడా చేసుకోవాలి. మరీ మరీ ముఖ్యంగా ప్రజలకు కానీ మాకు కానీ సుభిక్షమైనటువంటి పరిపాలన అందించాలని చెప్పి ఆయన అత్యున్నతమైనటువంటి నాయకుడిగా భారతదేశంలో వెలుగొందాలని చెప్పి ఆకాంక్షిస్తూ రాబోయే రోజుల్లో కూడా ఆయన స్ఫూర్తితో ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి మా నాయకులకి, ముఖ్యంగా జనసేన నాయకులు పట్టణ మండల శాఖ పాటిల్ సురేష్ గారికి, బ్రహ్మయ్య గారికి, ఓబులేష్ గారికి, నాగయ్య గారికి, మా రంగా గారికి, బైకి రమేష్ కి, రాయల్ రాము గారికి పేరు పేరున హృదయ, మా బీజేపీ నాయకురాలు హేమలత గారికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.
జై జనసేన.
జై జనసేన.
ప్లేట్ తీసుకున్నారా?
తిన్నావా? భోజనం చేసావు నువ్వు?
తిన్నావా? తినేసినా?
అదో సార్ కానీ
అబ్బాయి వెనకాల నిలబడు, అబ్బాయి వెనకాల.
ఎంత కాదు,
అక్కడ అక్కడ చూడు, అక్కడ చూడు. పకరమ్మా, పకరమ్మా.
ఇదే ఇదే.
ఎంత- ఎంత డిసిప్లిన్ ఉన్నావు అసలు? ఆ? నువ్వు ఫోన్.